అవసరమైనంత సంపూర్ణ జ్ఞానము సిద్ధించనంతవరకు, సాధకుడు స్వయం కృషితో సాధించనంతవరకు శక్తినిధి ఉన్నత లెవెల్లోనే నిక్షిప్తంగా ఉంటుంది. ఆ తర్వాత అది పంపిణీకి సిద్ధమవుతుంది. జ్ఞానమును, శక్తిని సంపాదించుటకు సృష్టి రూపొందించిన విధానం ఇదియే. మెదడులోని గ్రాంధికు అను పేరుగల ఒక బిందువు నుండి వివేచనతో కూడిన వ్యవహారయోగ్యమైన సమన్వయ శక్తితో కూడిన సమస్త అనుభవాలు, జ్ఞానము, సూక్ష్మబుద్ధి, విశ్వజ్ఞానము మనం పొందవచ్చు. ఈ విధంగా పొందిన సృష్టి జ్ఞానము, దేవ రహస్యాలు, జీవన జ్ఞానము మరియు శక్తి తిరిగి అగాధంగా ఆలోచించిన తర్వాత ధ్యాన సంబంధమైన చింతనతో వాటిని ఇంగిత జ్ఞానంతో ఉపయోగించవలసి ఉంటుంది. స్వతహాగా సాధకుడు ఆదితో సంప్రదింపులు జరుపుట వలన జ్ఞానము పొందుట సులభము. ఉన్నత లెవెల్లో నిక్షిప్తమైన సహజశక్తిని అనగా సహస్రారంలో గల తన స్వంత శక్తిని ఉపయోగించు సామర్థ్యము ఈ పద్ధతి ద్వారా లభిస్తుంది. ఆత్మతో సంప్రదింపులు జరుపుట వలన శక్తి ప్రోగు చేయుటకు దారి ఏర్పడుతుంది. వలయాకార మార్గాన్ని అనుసరించి ప్రవర్తించు కాంతి అనుభవం పొందిన జ్ఞానాన్ని తనపై తనకు గల ప్రగాఢ విశ్వ సామర్థ్యంతో జ్ఞానమును క్రమ మార్గమున ఉపయోగించగలడు. చక్రము లాగా తిరుగు కాంతి అని దీనికి భావము. రహస్య జ్ఞానాన్ని సాధకుడు పునరావృతమగు ప్రకాశించు మెరుపుల ద్వారా పొందవచ్చు. మెరుపులాంటి జ్వాలలు హఠాత్తుగా తిరిగి తిరిగి ప్రతిబింబిస్తూ ఉంటాయి. వాటి ద్వారా జ్ఞానోదయం జరుగుతుంది. జ్ఞానము అంతరము నుండి ఉద్భవిస్తుంది, పొంగి పొరలుతుంది. బయట నుండి ఏ జ్ఞానము ఉత్పత్తి కాదు. సహస్రారం యొక్క ప్రతి భాగము లెవెల్ పెద్ద అసాధారణ రహస్య జ్ఞానాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మాస్టర్ గారి జ్ఞానంతో సమానమైనది. ఏ సాధకుడైతే భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో బాధ్యత ఉంచి నిరంతరము సాధన చేస్తాడో అతనికి శరీరమందలి బలహీనమైన భాగాలు దృఢపడతాయి. జ్ఞాన ప్రవాహమును తట్టుకొను శక్తి సామర్థ్యములు శరీర అవయవాలకు ఉండాలి. ఇట్టి శ్రేష్టమైన జ్ఞానంతో, శక్తితో ద్రవరూప స్థితిని ఘనీభవించిన స్థితికి రా మార్చవచ్చు. సంకల్పంతో జనించిన ప్రజ్వలించే ప్రకాశవంతమైన వెలుగులో మిరుమిట్లు గొలిపే కిరణాలు ప్రసరణతో సర్వస్వమును పొందు సామర్థ్యము లభిస్తుంది. నక్షత్ర మండలి నుండి ప్రసారమయ్యే శక్తిని భౌతిక శరీరం తీసుకుంటుంది. ఈ శక్తి శరీరాభివృద్ధికి ఉపయోగపడుతుంది. పై లెవెల్ నుండి ఏ ఏ రకమైన శక్తులు ప్రవహిస్తాయో అవి పరమాణు రూపంలో భౌతిక శరీరానికి ప్రసారమై మార్పు చెందుతాయి. ఈ ప్రకారము సేకరించిన శక్తిని స్వతహా ఆలోచన శక్తిచే పనిని పరిపూర్తి చేయవచ్చు. స్వయం ఆలోచన శక్తి స్వంత సంప్రదింపులు ప్రక్రియ వల్ల లభిస్తుంది. దీని ఫలితంగా సర్దుబాటు, అభివృద్ధి, సవరణ కలగటానికి దోహదమవుతుంది. మెదడు భాగంలో లభించిన శక్తిని అక్కడే భద్రంగా తన ఆధీనంలోనే ఉంచవచ్చు. వృత్తాకార చలనంతో చుట్టూ చుట్టూగా తిరుగుతూ నరములను సర్దుబాటు చేసి వాటిని వృద్ధి చే పరుస్తుంది. శరీరంలోని ఏ భాగానికైనా, అవయవమునకైనా సర్దుబాటు, పునర్నిర్మాణంగాని జరిగిందంటే అది శక్తితో సంబంధం కలిగి ఉంటుందని సాధకుడు తెలుసుకోవాలి. అదే మాదిరి శక్తిచే మనము సాధించిన ఏ విషయమైనా విషయమైనా సరే అవి అనేక రూపాలతో, రంగులతో శరీరమంతా పంపిణీ జరుగుతుంది. స్వతహా సంప్రదింపులు మరియు అంతరంగిక ప్రక్రియా విధానం వలన జ్ఞానము, శక్తి లభిస్తాయి. శ్రేష్టమైన ఉన్నతమైన శక్తులను పొందుటకు సాధన సంపత్తి ప్రజ్వలించుటకు ద్వారా సాధ్యమవుతుంది. వేడి సహితమైన వెలుతురు యోగ పురోభివృద్ధికి సూచన. ఈ స్థితి అనంతమైన పరమశాంతిని ప్రసాదిస్తుంది. సంపాదించిన సృష్టి జ్ఞానము మరియు శక్తిని ఉపయోగించుటకు సాధకులకు అనుమతి ఇస్తుంది. గ్రాంధిక్ అని పేరు గల ఒక యోగ సంబంధమైన భాగం ఉంది. ఇది అన్ని రకముల సమూహ కూడలి యందు సమస్త సృష్టి నిర్మాణ పరిణామ జ్ఞాన సంపదతో స్థితమై ఉంది. మెదడు భాగమందలి మహా నిర్వాణిక్ లెవెల్ ఒక ప్రత్యేకత స్థాయమందు ఈ వనరు స్థలము నుండి ప్రవహించి మనకు లభించునది. ఈ జ్ఞానము మరియు శక్తి దీని ఫలితమును పొందుటకు ఒక ప్రత్యేకంగా రూపొందించారు. అన్ని నిక్షిప్తం జ్ఞానము శక్తులు సంపాదించుటకు ఈ కుండలిని యోగ సాధన యందు పురోభివృద్ధి పొందుటకు ఇది సహాయపడుతుంది. గుండె కొట్టుకొనుట ఆగి ఉన్నత లెవెల్స్కు పోయి తిరిగి వెనుకకు రావటం వంటి ప్రక్రియ అన్ని రకములైన సంపూర్ణ జ్ఞానమును పొందు సామర్థ్యం లభిస్తుంది. సమాధి స్థితిలో లభించిన జ్ఞానమే, శక్తియే చాలా పవిత్రమైనది, శ్రేష్టమైనది, శక్తివంతమైనది. ఈ స్థితిలో లభించిన సిద్ధులతో సాధకుడు దేనినైనా సాధించవచ్చు, పొందవచ్చు, కార్యరూపంలో అనుభవానికి తేవచ్చు. ఈ పై భూమికలను వెళ్ళుట, తిరిగి క్రిందకు వచ్చు ప్రక్రియ శరీర అవయవాలను శుభ్రపరుస్తుంది. అన్ని భూమికలు పరిశుభ్రమవుతాయి. బలహీనమైన అవయవములను దృఢపరుస్తుంది. శ్రేష్టమైన జ్ఞానము మరియు శక్తి ద్రవస్థితి నుంచి ఘనీభవించిన స్థితికి మారుస్తుంది. ప్రజ్వలించే ప్రకాశవంతమైన వెలుతురు ద్వారా ఈ సామర్థ్యం లభిస్తుంది. నరముల భాగములను శుద్ధి చేయుటకు, సర్దుబాటు చేయుటకు ఈ వెలుతురు అవసరం. సృష్టి జ్ఞానము గాని, సృష్టి సంబంధ రహస్య శక్తులు గాని ఎవరు కూడా తమంతకు తాముగా అనుభూతి పొందలేరు. ఈ సిద్ధులను పొందుటకు ప్రతి వ్యక్తి స్వచ్ఛందంగా, సంపూర్ణంగా సృష్టికర్త పట్ల అంకితభావంతో, భక్తి శ్రద్ధలు మరియు నిరంతర సాధనతో ఉంటేనే లభిస్తాయి. ఈ ప్రక్రియ ఈ అండపిండ బ్రహ్మాండ రహస్యములు, దేవతా ప్రణాళికలు, గోప్యములలోకెల్లా గోప్యమైన విషయములు అంత సులభంగా అందరికీ లభించవు. వీటిని గురించి తెలుసుకొనుటకు ఇంతవరకు చేపట్టిన సైన్సు పరిశోధన అధ్యయనాలు ఈ సృష్టి యొక్క పుట్టు పూర్వోత్తరాలను, పరిణామ రహస్య.